దానికి పెద్ద భయంకరమైన మేధావులు కూర్చుంటే కానీ ఆధార్ కార్డు ఎందుకు ఇంతకాలం మొన్నటి వరకు రాలే? మరి 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఎన్నెన్నో చేశారు కదా, మరి ఎందుకు మారలేదు?
అవును,
ఎందుకు చిన్న ఐడెంటిఫికేషన్ రాలా ప్రతి ఇండివిజువల్కి? ఎంత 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 helpful, ఎంత హెల్ప్ఫుల్ అండి, ఎంత స్మాల్ థింగ్ అండి అది.
very small thing and helpful,
అది నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉండేది, అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇలా చాలా ఈజీగా చేయవలసి కూడా ఎందుకు ఆపెట్టారు ఇన్నేళ్ళుగా? చాలా సింపుల్ సింపుల్ అని ఎందుకు ఆపెట్టారు?
అదే విజయ్ కూడా దాని మీద మళ్ళీ రియాక్ట్ అయ్యాడు, ఎగ్నెస్ట్ గా రియాక్ట్ అయ్యాడు కదా విజయ్ కూడా. ఏది ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ ని వాళ్ళందరినీ అవాయిడ్ చేయడం కోసం అని చెప్పి వేరే ప్రోగ్రామ్ చేసినప్పుడు తీసిపారేయడానికి ఎంతమంది ఉన్నారు, ఆ అమెండ్మెంట్ యాక్ట్ ఏదో వచ్చినప్పుడు.
అవును, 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 అదే అంటున్నాను. ఎంతసేపు అండి, ఇప్పుడు ఎంత మనకు తెలుసు ఎంతమంది రెఫ్యూజీస్ లోపల ఉన్నారు, ఎంతమంది వచ్చి సైలెంట్గా దూరిపోయారు, ఎంతమంది వాంటెడ్లీ దూరారు,
అవును
ఎంతమంది వాంటెడ్గా దూరిపోయారు లోపల. దూరిపోయి వాళ్ళకి షెల్టర్ దొరుకుతుంది అంటే ఎక్కడ లోపం ఉన్నట్టు?
అవును,
అటు బంగ్లాదేశ్ నుంచి కానీ ఇటు పాకిస్తాన్ నుంచి కానీ ఇంతమంది లోపలికి వచ్చేసి డాక్టర్లు అంటున్నారు, సింపథైజర్స్ అంటున్నారు వాళ్ళని. ఒక డాక్టర్ అంటే ఎంత రెస్పాన్సిబుల్, ఎప్పటి నుంచి ఉండి ఉంటాడు ఇక్కడ అంటే, వీళ్ళు 25-30 ఏళ్ళ క్రితమే లోపలికి ఎంటర్ అయిపోయి ఇక్కడ బేస్ వేసేసుకుని ఇక్కడ శుభ్రంగా అన్నిటికంటే ఇప్పుడు మనతో పాటు ఉండే చాలా మంది ఉన్నారు, మనం మాట్లాడుతూ ఉంటాం, అందరితో ఉంటాము. సడన్గా ఒక రోజున వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ వచ్చేసరికి వాళ్ళు మారిపోయి వెళ్ళి వేరే పనులు చేస్తున్నారు.
అవును,
How you identify them అంటే రూట్ లెవెల్లోనే తప్పు జరిగిపోయాయి, రూట్ లెవెల్లోనే తప్పు రాంగ్స్ జరిగిపోయింది. జరిగిపోవడం వల్ల ఇప్పుడు ఏంటంటే అవన్నీ వృక్షాలు కూర్చున్నాయి. ఎలా ఐడెంటిఫై చేస్తాం? దానికి ఏదో బేస్ కావాలి కదా, తెలుసుకోవాలిగా, గవర్నమెంట్ తెలియాలిగా.
అవును, తెలుసు.
అసలు కోటి 150 కోట్లు 150 కోట్లు అంటున్నారు, ఎక్కడి నుంచి 150 కోట్లు ఎందుకు వచ్చేసారు? ఎందుకు ఎవరు వీళ్ళంతా? మనమేమో మా నాన్నకి 5 మంది పిల్లలు, మా తాతకేమో 7 మంది పిల్లలు, 5 మంది పిల్లలు, 6 మంది పిల్లలు, ఇలాగ. మనకు వచ్చేసరికి ఇద్దరేగా.
ఫ్యామిలీ ప్లానింగ్ మళ్ళీ
మన ఫ్యామిలీ ప్లానింగ్ తోసి తోసి మనకి ఇద్దరే, మనమేం తగ్గిపోయాం, కానీ జనాభా పెరిగిపోతా ఉంది. ఎక్కడి నుంచి పెరిగిపోయారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ చూస్తే రేషియోలు చూస్తుంటే అసలు మన 1947 నుంచి వాళ్ళ రేషియోలు చూస్తుంటే ఒక్కొక్క రిలీజన్ ఎక్కడికెక్కడికో ఉన్నాయి. అసలు అన్బిలీవబుల్ డిఫరెన్స్ బిట్వీన్ రేషియోస్ అండి.
అవును అవును,
పాపులేషన్ రేషియో తీసుకుంటే ఆ రోజుకి 47కి ఈ రోజు తీసుకుంటే అసలు ఎక్కడికి నుంచి కొన్ని రిలీజన్స్ ఎక్కడికో వెళ్ళిపోయాయి. మీరు మీకు అవేర్నెస్ ఉందో లేదో, ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా, మీరు జైన్ సమాజ్ వాళ్ళు, జైనిజం వాళ్ళు మూడో బిడ్డల కంటే రికార్డ్స్ వాళ్ళు అనౌన్స్ చేసింది, డబ్బులు, హాస్పిటల్ ఖర్చులు, వాళ్ళ స్కూల్ ఖర్చులు, వాళ్ళ పెళ్లి ఖర్చులు వాళ్ళు ఇస్తారు.
ఎగ్జాక్ట్.
నమ్ముతారా? అంటే కడుపులో మనసు వరకే ఫాదర్ మదర్ రెస్పాన్సిబిలిటీ అట. మళ్ళీ దానికి మెడికల్ ఖర్చు నుంచి బిడ్డ పుట్టిన దగ్గర నుంచి స్కూలింగ్ దగ్గర నుంచి వాళ్ళకి ఎవ్రీ మంత్ సబ్సిడీ ప్లస్ వాళ్ళ మెయింటెనెన్స్కి పిల్లల థర్డ్ ప్లస్ పెళ్లి వరకు, ఈవెన్ పెళ్లి కూడా వాళ్ళు ఇస్తారట.
Jains association.
Jains association బెంగళూరులో అనౌన్స్ చేస్తుంటే నేను లైవ్ చూసాను.
బట్ రిలేటివ్ గా హిందూయిజం అన్నది అట్లా డ్రాప్ అవుతున్నది.
7, 15 రోజులు పెళ్లిపోయా, 7 రోజులు పెళ్లిపోయి, 9 రోజులు పెళ్లిపోయి, 7 రోజులు పెళ్లిపోయా, 3 రోజులు పెళ్లిపోయా, ఒక రోజు పెళ్లిపోయా, ఇవాళ అది కూడా కాదుగా, ఇంకోటి వచ్చింది కదా, ఇంకోటి పెళ్లి కూడా కాకుండా
హాఫ్ డే. రిలేషన్షిప్
దానికి వచ్చేసాం.
అవును,
సరిగ్గా తీసుకుంటే మిగతా వాళ్ళని బాగానే ఉన్నారు, మనమే ఇలాగ దిగిపోయాం. ఏమైపోతుంది రేపు?
అదేలేండి,
ఎక్కడుంటావు? రిలేషన్స్ ఎందుకు తెలుస్తాయి? ఎవరేంటో ఎలా ఐడెంటిఫై చేసుకుంటారు?
Exactly, you are more into deeper into thought about this really.
అదే Future మనకు చెప్పాలి కదా జనానికి. అంతకుముందు అయితే బాగుండేది వృక్షంలాగా మా ఫ్యామిలీ ట్రీస్ అని. ఇవాళ ఎవరెక్కడ ఏం తప్పు చేస్తున్నాడు, ఎవరెవరు పిల్లలు పుట్టుతున్నారు, ఎవరెక్కడ ఏం జరుగుతుంది అసలు అర్థం కావట్లేదు. రిలేషన్షిప్ అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని వింటుంటే బుర్ర వేడికిపోతున్నాయి.
అవును, బేజారుగా ఉంటుంది చాలా.
మన జరిగే విషయాలు
అవును, చాలా అలార్మింగ్గా ఉంటాయి డెవలప్మెంట్స్ అన్ని కూడా.
మనం చూస్తుంటే అసలు ఏంటో ఆశ్చర్యంగా ఉన్నాయి. దీనిలో ఫ్యూచర్ ఏమవుతాయి, పిల్లలు ఏమవుతారు, వాళ్ళ పిల్లలు ఏమవుతారు, వీళ్ళకి ఏం తెలియకపోతే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళేం ఎడ్యుకేట్ చేస్తారు, నెక్స్ట్ జనరేషన్, ఆ నెక్స్ట్ జనరేషన్ ఏం ఎడ్యుకేట్ చేస్తుంది. ఇలా 3 తరాలు, 3 తరాలు అంటే 60 ఏళ్ళు, 60 ఏళ్ళు మొత్తం మారిపోతుంది సినారియో.
అవునండి, ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే అయిపోతుంది, పిచ్చి పిచ్చిగా అయిపోతుంది.
సో మీ నమ్మిక అక్కడ కూటమి, ఏపీలో కూటమి అధికారాన్ని మీరు చెప్పేది ఆల్మోస్ట్ ఆ పాయింట్కే డైరెక్ట్ అవుతుంది, కూటమి పవర్లోకి వస్తుంది అన్నది మీ తాలూకు అంచనా.
సార్ ఒక్క ఓటు చాలుగా కలవడానికి, 88, 88, 89 వస్తే చాలుగా ఫామ్ చేయడానికి.
that's always అంతే, మ్యాజిక్ ఫిగర్, that's it.
సింపుల్, అంతే Simple. 88 వస్తే అయిపోయింది 175కి, అంతే.
అవును, మ్యాజిక్ ఫిగర్.
ఓ 150 175 అక్కర్లేదుగా, అవసరం లేదు కదా.
అవసరం లే, అవసరం లేదు. Only one seat makes
One seat makes the difference, one vote is makes the difference. Sorry, one here one minus for them.
the difference, అంతే అంతే.
మనకు ఒక ఓటు ప్లస్ అయిందంటే ఒక ఓటు మైనస్ అయిందంటే, అక్కడ మైనస్ అవుతే ఇక్కడ ప్లస్ అవుతుంది.
అది మైనస్ అయినట్టే కదా, ప్లస్ అయినట్టే.
సింపుల్ లాజిక్.
ఎగ్జాక్ట్లీ.
ఆ మ్యాథమెటిక్స్ లో చూస్తే మీరు చెప్పినట్టు డివైడ్ అండ్ రూల్ జరిగింది లాస్ట్ టైము. కారణాలు వీళ్ళదో వాళ్ళదో పక్కన పెడితే ఈసారి ఆ డివైడ్ అవ్వకుండా
అదే ఓటు చీలకుండా
అయ్యారు. దట్ ఆ యాంగిల్లో I think గెలుపు, ఫస్ట్ గెలుపు గోస్ టు మన పవన్ కళ్యాణ్ గారికి.
కూటమి, పవన్ కళ్యాణ్.
ఎందుకంటే he was very strong and he was giving this message everywhere, every day. ఎన్ని ఎక్కడ మాట్లాడినా ముగ్గురు కలవాలి, ఈసారి తప్పు జరగకూడదు అన్నది ఆయన. మీరు విని ఉంటే ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు.
ఎస్ ఎస్ ఎస్, ఎప్పుడు అట్లా.
అది జరుగుతుందా జరగదని కూడా అనుకున్నాం పక్కనున్న చాలా మంది.
అవును,
కాబట్టి ఆయన జరిపించే చూపించాడు కాబట్టి ఫస్ట్ సక్సెస్ అక్కడే పడిపోయింది. జరగదు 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 అనుకున్న వాళ్ళు అదే జరిగింది. ఇది జరగకూడదు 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 అని విన్నాను అటువైపు నేను.
Okay.
వాళ్ళు ఎంతసేపు గిల్లుతూనే ఉన్నారు.
అవును.
సోలోగా రండి, గుర్తు మేము సోలోగా రండి, మీరు సోలోగా రండి మీరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అడ్వాంటేజ్.
అవును.
సోలోగా వస్తే అడ్వాంటేజ్, కలిసి వస్తే అడ్వాంటేజ్. వీళ్ళకి తెలియలేదు కానీ ఇప్పుడు తెలిసి, లాస్ట్ టైం తెలుసుకోలేకపోయారు కానీ కలిసి వెళ్తే.
అవును. ఈసారి బాగా అంటే పాఠాలు, గుణపాఠాలు, అనుభవాలు అన్ని కలిపే కదండి పరిణామాలు, పర్యవసానాలు.
ఎంతైనా Experience makes everything perfect అంతే కదా, అంతే.
Perfect.
అది ఆ లెక్కలో చూసుకుంటే, and we need a change also, to be frank with you.
Need a